మంచిర్యాల మెడికల్ కాలేజీలో క్రిటికల్ కేర్ బ్లాక్ సెంటర్ నిర్మాణం పనులకు MLA ప్రేమ్ సాగర్ రావు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో DMHO Harish Raj, medical superintendent Harichandrareddy, medical college principal Dawood Sulemani, market committee chairman, municipal vice chairman, Naspur municipal chairman, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
ఏతావానస్య మహిమా అతో జాగాచ్చ పురుషః పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం జాతో అంతరిక్షత పశ్చాత్ భూమిమదో పురుషః యత్పురుషేణ హవిషా దేవ యజ్ఞామతన్వత వసంతో గ్రీష్మ ఇద్దత్తం గ్రీష్మ ఓం దేవం వాజమేత దేవాస్తాం విశ్వరూపా విశ్వోదంతే జండువానాం ఆపదామృతారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం
మనం పోతాను జరపరాదు, వాళ్ళు జరుగుతలేరు వాళ్ళు. కొంచెం జరుగుతారా?
శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఏకదంతం చ కపిలో గజకర్ణిక లంబోదర చ వికట విఘ్న రాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబస్కందపురజ షోడశైతాని నానాని హవతంచేనియాదపి తస్యామృతం దివే త్రిపాదోర్ధ పాదసాధ్యా రుషాయ చ మే రోచం బ్రహ్మం జనాయంత తేనే అగ్రే అబ్రువన్ యశ్వైనం బ్రాహ్మణో విద్యా తస్య దేశ అశన్వచే శీర్షచే గణపతికం భవామహే కవిం కవీనాముపష్టవష్టవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణాం బ్రాహ్మణస్పద ఆనశృణన్న విధి క్షీరసాధనం శ్రీమన్.
కొంచెం బ్యాక్ సైడ్ జరిగితే
ఇంకా ప్లేస్ మస్తు. వేదిక మీద ఉన్న district medical and health officer Harish Raju గారు, అదేవిధంగా ప్రిన్సిపల్ గారు, superintendent general hospital, district general hospital గారు, vice principal గారు మెడికల్ కాలేజ్, అదేవిధంగా సంబంధిత ఇంజనీర్లు, ఇక్కడికి వచ్చిన కౌన్సిలర్లు, వైస్ చైర్మన్, చైర్మన్, అదేవిధంగా పార్టీ నాయకులు అందరూ,
గట్టిగా గట్టిగా సార్ వినబడతలేదు సార్.
కొంచెం అధికారులు, నస్పూర్ మున్సిపల్ చైర్మన్, అదేవిధంగా మంచిర్యాల వైస్ చైర్మన్, మా స్థానిక కౌన్సిలర్, అమ్మ పేరు ఏందమ్మా గారు, అదేవిధంగా మా మహిళా జిల్లా అధ్యక్షురాలు వెంకటేశ్వర, మిగతా కౌన్సిలర్లు చాలామంది అందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన మంచిర్యాల కానీ మిగతా నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా పత్రికా మిత్రులు, ఈ పత్రికలో టీవీలో కానీ మిత్రులు ఉంటుంది. ఇది ఏదైతుందో క్రిటికల్ కేర్ అంటే 50 పడకల క్రిటికల్ కేర్. ఇది ఎన్హెచ్ఎం నుంచి టోటల్ డబ్బులు ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి డబ్బులు, స్టేట్ గవర్నమెంట్ డబ్బులు. సరే, దీన్ని చాలామంది పోటీ పడ్డారు, ఫైనల్ మనకు వచ్చింది. ఇది ఒక 50 పడకలు క్రిటికల్ కేర్ అంటే మొత్తం అంటే ఐసీయూతో పాటు ఇంకే రకమైన వెంటిలేటర్ దాకా పోయే పేషెంట్లకు క్రిటికల్ కేర్ అంటే క్రిటికల్ కేర్.
దాన్ని ఏంటంటే నిమిషం నిమిషం మానిటర్ చేస్తున్నాం. బ్లడ్లో కానీ, గ్లూకోజ్ కానీ, మెడికేషన్ కానీ, అంటే పూర్తి క్రిటికల్ కేర్ ఉన్న వాళ్ళు పేషెంట్లు వస్తారు. ఇది ఒక నిజంగా ఒక మంచిది, చాలా మంచి పరిణామం. మంచిర్యాలకు ఇటువంటి చాలా వస్తున్నాయి. తప్పకుండా ఏదైతే ఎన్నికల ముందు మాట్లాడినామో మెడికల్ హబ్ చేస్తాను, ఖచ్చితంగా ఇది ఉత్తర తెలంగాణ మెడికల్ హబ్ అవుతుంది. కరీంనగర్ నుంచి మొదలుపెడితే అందరు పేషెంట్లు ఇక్కడికి రావాల్సిన పరిస్థితి ఖచ్చితంగా చేస్తాం కూడా. దానికి పక్కకున్న డాక్టర్ల బృందం అందరూ సహకరిస్తున్నారు. 21 నాడు సూపర్ స్పెషాలిటీ మరియు మాతా శిశు హాస్పిటల్ కన్స్ట్రక్షన్ కార్యక్రమం మొదలుపెట్టారు. దానికి సంబంధిత.